ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగా జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో ఆశా వర్కర్లు నిరసన కార్యక్రమం చేస్తుండ్రు. వాళ్ళ సమస్యలు ఫిక్స్డ్ వేతనాలు ఇవ్వాలని, చనిపోయిన ఆశాలకు కూడా బెనిఫిట్స్ కల్పించాలి అనేసి, ఎగ్జామ్ను రద్దు చేయాలని ఒక ఇరవై మూడు డిమాండ్స్తో కూడిన వినతిపత్రంని సార్కు ఎంఆర్ఓ గారికి ఇవ్వాలనేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిలుపు చేయడం జరుగుతుంది. మరి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశాలను అణచివేయడం జరుగుతుంది. వాళ్ళతోటి వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు, బానిసత్వంలోకి నెట్టేస్తుండ్రు. పొద్దున లేస్తేనే వీళ్ళు గ్రామాలలోకి వెళ్ళి సర్వేలు చేసి ఎవరికి ఏ బీమారు ఉంది, జ్వరం వచ్చిందని. అసలే వర్షాకాలం స్టార్ట్ అయింది. ఈ వర్షాకాలంలో మలేరియా, టైఫాయిడ్, కలరా బీమార్లు ఇట్లాంటివి చాలా వస్తాయని అధికారులేమో వీళ్ళ ఆశాలకు పనులు ముమ్మరంగా చెప్తాండ్రు. కానీ వాళ్ళ జీతాల గురించి కానీ వాళ్ళ బెనిఫిట్స్ గురించి కానీ పట్టించుకోవడం లేదు. మరి ఈరోజు జిల్లా కేంద్రం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో, జిల్లా కేంద్రం, మండల కేంద్రంలలో వాళ్ళ సమస్యలపైన ప్రోగ్రాం చేస్తున్నాము. ఈ ప్రభుత్వము పట్టించుకోకపోతే ఇంకా పెద్ద ఎత్తున కూడా కార్యక్రమాలను చేస్తామని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈకే కాంగ్రెస్ ప్రభుత్వము హామీలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. మరి హామీలు ఇవ్వడం తప్ప నెరవేర్చడం లేదు. నెలల తరబడి కూడా వీళ్ళకు జీతాలు ఇవ్వడం లేదు, ఫిక్స్డ్ చేయడం లేదు, పెన్షను ఇవన్నీ సౌకర్యాలు కల్పించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సులోచన, నేను సిఐటి జిల్లా.